కాలేజ్ది సినిమా రెండు వచ్చినాయి కాబట్టి నాకు చిన్న డౌట్, చిన్నది కాదు పెద్ద డౌట్ అండ్ సీరియస్. కోర్స్ ఇది your family member కాబట్టి అడుగుతున్నాను. యూనివర్సిటీ నేను చూశాను, మనది బ్రహ్మాండం, స్కూల్ బ్రహ్మాండం, యూనివర్సిటీ బ్రహ్మాండం. నువ్వు కానీ నాన్న కానీ మొత్తం మీరు అందరూ చేస్తుంది బ్రహ్మాండంగా చేస్తున్నారు ఆ యూనివర్సిటీని. గర్వకారణం మొత్తానికి, మన రాష్ట్ర దేశానికే గర్వం అంత యూనివర్సిటీ అది. బాగుంది, ఎంతోమందికి మీరు ఫ్రీగా చెప్పిస్తున్న వాళ్ళు ఉన్నారు, ఎంత సర్వీస్ చేస్తున్నారు, డబ్బులు తీసుకున్నా సర్వీస్ చేసేవి కూడా చాలా ఉన్నాయి. ఈ టైంలో నీకు పర్టికులర్గా ఎందుకో నీకు కానీ నాన్నకు కానీ ఈ మధ్యకాలంలో సినిమాలు సరిగ్గా ఆడతలేదు. మనం కాన్సన్ట్రేట్ చేసి ఎంతోమందికి చదువు చెప్పి చేస్తున్న వాళ్ళు మనం అనవసరంగా మళ్ళీ సినిమాలు తీయటం అవసరమా? అందులో ఇంత పెద్ద బర్డెన్ వేసుకుని నువ్వు చేస్తే టోటల్ ఫ్యామిలీకి కాకుండా నీకు అదేంటి కాలేజీకి కూడా ఎఫెక్ట్ అవ్వచ్చు, అవుతుందో అవుతుందో నాకు తెలియదు, కరెక్ట్ నువ్వు ఏం కష్టాలు పడుతున్నావో నాకు తెలియదు. బట్ నాకు I was worried అనమాట ఎప్పటికప్పుడు. ఏదో సినిమాల కోసం ఇంటర్వ్యూ కోసం అడగటం కాదు, పర్సనల్గా అడుగుదాం అనుకున్నాను. But let public also know ఈ ఒక్కొక్కరు పడే కష్టాలు ఏంటో తెలుస్తుందని. ఇన్ని కష్టాలు పడితే రేపు ఎట్లా ఏదన్నా జరగకూడదు జరిగితే అందరం ఇబ్బందుల్లో పడతాం కదా అనేది నా feeling. Much worried about that. ఎందుకు చేసావు నువ్వు ఇట్లా?
అంకుల్, మీరు అడిగింది wonderful question. Mohan Babu University is today independent. మేము మేము చేసే, నాకు కొన్ని బిజినెస్ వర్టికల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా వైఫ్ చిన్నపిల్లల బట్టలు చేస్తారు. అది తను ఇండియాలో చేయదు. ఇండియాలో అతి తక్కువ, ఎవరైనా తెలిసిన వాళ్ళు అడిగితే వాళ్ళకి ఒకటో రెండో చేయడం తప్ప. She actually far smarter than me. తను విని వచ్చి ఇప్పుడు పద్నాలుగు దేశాల్లో ఉంది. తన కంపెనీ, తన మెయిన్ హెడ్ క్వార్టర్స్ మిలాన్లో ఉంది. సో తను she doing good for herself. Manufacturing అంతా ఇండియాలో చేసి she sends it to the world. పన్నెండు సంవత్సరాల కింద. అది కాకుండా ఇంకొక రెండు మూడు బిజినెస్ వర్టికల్స్ ఉన్నాయి అంకుల్. నేను ఒక ఐదు సంవత్సరాల ముందు కోవిడ్ తర్వాత, కోవిడ్లో వంద రూపాయలు సంపాదించే మా బిజినెస్లన్నీ పదిహేడు రూపాయలకి అయ్యింది అంకుల్. సో బేసిక్ సర్వైవల్ అనేది క్వశ్చన్, అంటే పునాదులు కదులుతాయి అంటారు చూడండి, అది వాజ్ షేకెన్. దానికి ఫాలో అప్ మోసగాళ్ళు ఆడల. It really shocked me. ఇంకా ఏంటి, will it be that? Then I took a conscious decision.
నాన్నగారు ఏమీ లేకుండా ఆయన స్వ ఆయన కష్టంతో, ఆయన క్రమశిక్షణతో ఒక లెవెల్కి తీసుకొచ్చారు. కొడుగ్గా నేను దీన్ని పది రేట్లు హైట్ తీసుకెళ్తేనే ఒక రి ఒక you know ఒక సమర్థుడిగా ఉంటాను నేను. ఏమీ లేని నా మా నాన్నగారు ఈ లెవెల్ ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసిన ఆ ప్లాట్ఫామ్ కన్నా పది రేట్లు ఎక్కువ వేయాలి. ఆయన ఇచ్చిన చదువుకు కానీ, ఆయన ఆయన వేసిన బాటలో కానీ నేను చూసాను. Then I realized ఇది family run business, it should not be like that. ఇంకా ప్రొఫెషనల్స్ రావాలి. అండ్ నాకు deep in my heart uncle, నాకు ఎప్పుడు ఒక నటుడుగానే I'm very very passionate uncle. నేను పుట్టినప్పటి నుంచి I always wanted to be an actor. కానీ నేను అంత అందంగా ఉండేవాడిని కాదు చిన్నప్పుడు కూడా. ఇప్పుడు కూడా పెద్ద అందగాడిని ఏం కాదు నేను. అండ్ నేను దేవుడిని ఒకటే అడిగేవాడిని, you know నాకు యాక్టింగ్ ఛాన్స్ ఇవ్వండి, I work hard, నేను కాపాడుకుంటాను, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని. అండ్ దేవుడు నాకు ఆ వరం ఇచ్చాడు. నటుడుగా నేను I want, that's what నేను నేను ఈ జన్మెత్తింది నటుడుగానే ఉండాలి అనేది. మిగతావన్నీ నాన్నగారు ఇచ్చిన రెస్పాన్సిబిలిటీస్ నాకు. యూనివర్సిటీ నాకు it's my responsibility. నాకు బ్యాక్ ఆఫ్ the hand, నాకు ఎలాగా సడన్ ఫిల్మ్స్ ఎలాగ నేను ప్రొడక్షన్లో కానీ యాక్టింగ్లో కానీ ఎంత ఈజీగా వెళ్ళిపోతానో, running that university or schools is easy for me. అప్పుడు I reached out to professionals and వాళ్ళని వచ్చి మా ఎంటైర్ ఆర్గనైజేషన్ని మార్చండి. విష్ణు సరే ఒక ఎక్స్ అమౌంట్ ఆఫ్ ఇయర్స్ ఉంటాడు, దాని తర్వాత ఏంటి, ఈ యూనివర్సిటీ అనేది నలందలాగా ఈ యూనివర్సిటీ ఒక గొప్ప ఇన్స్టిట్యూషన్ లాగా ఉండిపోవాలి. సో చిరస్థాయిగా ఉండాలంటే ఇప్పుడు I look at corporate companies, Disney or Reliance or Tata. మీకు ఓనర్ ఎవరో తెలియదు. Reliance of course face of Reliance is Ambani గారు, బట్ టాటా మీకు రతన్ టాటా, రతన్ టాటా గారు పోయారు. ఇప్పుడు who's owner of Tata? Nobody knows. But that organization Tata అన్న కంపెనీ పేరు చెప్తే ఆ respectful, you don't know who the owner is. So that is how a professional organization is done uncle. So that అలాంటిది మన మన సంస్థలో ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఎత్తుకుంటే నేను I look up to E T V group. నాకు రామోజీరావు గారితో ఎన్నోసార్లు ఈ సందర్భాల్లో నేను మాట్లాడినప్పటికీను I always used to look at a style of functioning. దాని తర్వాత ఆయన తర్వాత ఇప్పుడు అన్న చూసుకుంటున్నాడు, అన్న బ్రహ్మాండంగా చూసుకుంటున్నాడు. అసలు శైలజాకు ఉంది, ఆవిడ మార్గదర్శి చూసుకుంటుంది. I was shocked. నేను ఒకరోజు తెలియక ఊరికే క్యాజువల్గా సరే అక్క అన్న బయటికి వెళ్తారు, ఆఫీస్కి వెళ్ళి వచ్చేటప్పుడు మీరు ఇంట్లో ఏంటి హౌస్ వైఫ్ అయినా అని అడిగా. ఒక నాలుగైదు సంవత్సరాలు ఉంది. ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని నాకు పది నిమిషాలు క్లాస్ పీకింది. నేను అన్నని ఇలా చూసా, ఆయన నుండి అందుకే నేను కంప్లీట్ కూడా చేయనమ్మా, you know she's far better than me, నేనేదో మార్నింగ్ ఈవినింగ్ వస్తానని. మచ్ రెస్పెక్ట్ టు శైలజ గారు కూడా, you know for to run, so they are inspiration for me. So అలాగా ఎందుకు ప్రొఫెషనల్గా ఒక ఆర్గనైజేషన్ని చేయకూడదు అనే ఉద్దేశంతోనే I reached out to professionals, they came, family office setup చేశారు అండ్ they are looking. వాళ్ళకు ఒకటే చెప్పాను, I love acting. రెండు పడవల్లో చేసేటప్పుడు I'm not giving my hundred percent to both the things. So streamline and tell me how to do it. ఎలా చేయాలో మీరు నాకు అడ్వైజ్ ఇవ్వండి. సో వాళ్ళు వచ్చారు, వాళ్ళు ప్రొఫెషనల్గా రన్ చేస్తున్నారు అండ్ అడ్వైజరీ బోర్డులో మేమందరం ఉన్నాం. బట్ నాన్నగారి విజన్, ఆ విజన్ ఇంటాక్ట్గా ఉండాలి. సో that is how నేర్చుకుంటున్నాం uncle. And I think today relatively నేను కన్నప్ప షూట్ చేసేటప్పుడు టీం కూడా దొరకడం అదృష్టం. నా బెస్ట్ ఫ్రెండ్ విజయ్ మీకు తెలుసు, అతనే ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ చూస్తున్నాడు. నాకు అన్నలాగా ఒక ఆయన వినయ్ మహేశ్వరి గారు, ఆయనే ఇప్పుడు మొత్తం మా ఫ్యామిలీ ఆఫీస్ అంతా రన్ చేసేది ఆయన. సో ఇలా వీళ్ళు వచ్చి they've taken the burden off me. ఒక నటుడుగా, ఒక క్రియేటివ్ పర్సన్గా I'm able to concentrate more now. So coming back to the question మీరు అడిగిన దానికి, Kannappa is an entertainment vertical, education vertical, other verticals ఉన్నాయి. ఆ వాటికి వీటికి సంబంధం లేదు. They have the different bosses.
It will not affect each vertical will not affect other vertical.
No, will not affect any. No.
Anything happens to the other vertical, this, this will not affect.
Nothing. Nothing.
You're sure about that?
Hundred percent.
Okay, good. అట్లా ఉంటే బాగుంది.
But only thing it I have to be careful is being చాలా డిసిప్లిన్డ్గా ఉండాలి అంకుల్. దీన్ని దాన్ని మర్జ్ చేయకుండా. It's a very thin line. అది వెరీ థిన్ లైన్ని మేనేజ్ చేయడమే దానికి డిసిప్లిన్ కావాలి.
అంటే all said and done, it's a family, total entire family unit కాబట్టి తెలియకుండా ఒకదానికి ఒకటి thin, as you said, it is thin line. So ఇక్కడ అక్కడ అక్కడక్కడ అవుతానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఒక ఎఫెక్ట్ వస్తే డెఫినెట్గా
అందుకే ఇప్పుడు ఆ, అంటే సైజ్ పెరిగేసరికి యాక్చువల్గా నేను ఈరోజు నా సంస్థలో డబ్బులు ఖర్చు పెట్టాలన్నా కూడా నేను ఓచర్ పైన సంతకం పెట్టాలి.
పెట్టాలి, తప్పదు.
సో అయినా ఆ- ఒకటే అన్నారు వచ్చిన వాళ్ళందరూ, ఆడిటర్స్ వీళ్ళందరూ, మీరు అనుకున్నట్టు మొత్తం రెడీ చేస్తాం కానీ మీరు మా మేము చెప్పిన బాటలో మీరు డిసిప్లిన్డ్గా ఉండాలి ఫైనాన్స్ వరకు అన్నారు. సరే, okay.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.